తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. మాజీ సీఎం కేసీఆర్ ను ఉద్దేశించిన వ్యాఖ్యలు చేయడంతో అవి రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. అధికారంలో ఉండగా కేసీఆర్ 22 ల్యాండ్ క్రూయిజర్ కార్లు కొనుగోలు చేసి వాటిని విజయవాడలో దాచిపెట్టారన్నది రేవంత్ రెడ్డి ఆరోపణ. కేసీఆర్ మూడోసారి సీఎం అయితే ఆ 22 ల్యాండ్ క్రూయిజర్లు వాడుకుందామన్నది రేవంత్ కమెంట్. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Good evening. So మొత్తానికి అంటే రేపటి నుంచి ప్రజల్లోకి వెళ్తోంది congress party. ప్రజా పాలన దిశగా ఇప్పటికే అడుగులేస్తున్నాం. గడీల నుంచి గ్రామాల్లోకి ప్రభుత్వం పాలనని తీసుకెళ్తోందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి మాటల్లో మనం చూసాం. ఇక ఇట్లా నేపథ్యంలో ఇంకొన్ని కీలకమైనటువంటి కామెంట్లు కూడా రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. సో అంటే మరీ ముఖ్యంగా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే గత పాలనకి ఇప్పటి పాలనకి గెటింగ్ రీసౌండ్ PCR. So గత పాలనకి ఇప్పుడు పాలనకి కొంతవరకు తేడా ఉంది మాత్రం ఖచ్చితంగా చూపిస్తున్నారు. సో రేవంత్ రెడ్డి ఈ పథకాల 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో ఆ 6 గ్యారెంటీల అంశాల్లో కూడా ఖచ్చితంగా ఇవన్నీ ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం అయితే చేస్తాం స్పష్టంగా కనిపిస్తుంది. సో దీంట్లో మరీ ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఎందుకంటే రాబోయే కాలంలో అటు ఎంపీ ఎలక్షన్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయి. అటు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నటువంటి క్రమంలో ఇటు 6 గ్యారెంటీలు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత కూడా ఇటు ప్రభుత్వానికి ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఈ 6 గ్యారెంటీల విషయాన్ని అమలు చేయడం అంత ఈజీ కాదంటూ కూడా ఇప్పటికే అటు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. కేవలం ఓట్ల ఎన్నికల్లో గెలవడానికి మాత్రమే లేనిపోని ఉచిత హామీలు ఇవ్వడం జరిగింది, ఇవన్నీ అమలయ్యే హామీలు కాదంటూ కూడా చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నటువంటి క్రమం మనం ఆ ప్రతిపక్షాలను చూస్తున్నాం. బట్ 6 గ్యారెంటీలు ఖచ్చితంగా అమలు చేస్తామంటూ చెప్తూనే శ్వేతపత్రాన్ని అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేయడం జరిగింది, సర్కారు విడుదల చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా శ్వేతపత్రంలో తెలంగాణ ఎన్ని కోట్ల అప్పుల్లో ఉంది, ఎన్ని వేల కోట్ల లాస్ లో ఉందని కూడా చెప్పడం జరిగింది. కేవలం ఆస్తులు పెంచుకోవడం కోసమే కొన్ని ప్రాజెక్టులు కూడా కట్టడం జరిగిందంటూ కూడా గతంలో అంటే congress party గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. ఈసారి మరీ ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా అంతే సీరియస్ గా ప్రభుత్వం ముందడుగు వేస్తోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇక్కడ కీలకమైనటువంటి అంశాలు అటు మంత్రులు కూడా మాట్లాడుతున్నారు. శ్వేతపత్రం టిఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేస్తే గనక అటు ప్రతిపక్షం శ్వేతపత్రం అంటూ కూడా ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. అంటే చెమట చుక్కలతోటి సంపద సృష్టించడం తెలంగాణలో అంటూ కూడా కేటీఆర్ మాట్లాడినటువంటి సందర్భం. ఇక మరోవైపు ఈ రోజు రేవంత్ రెడ్డి మాటలకు అటాచ్ చేస్తూ ఒక సౌద పత్రం కూడా విడుదల చేయాల్సిన అవసరం ఉందంటూ కూడా మాట్లాడుతున్నారు. సౌద పత్రం అంటే కేసీఆర్ ఆస్తులు గతానికి ఇప్పటికీ ఉన్నటువంటి తేడా ఏంటి, ముఖ్యమంత్రి అయ్యాక ప్రభుత్వం ఏర్పాటు చేసినాక 2 తరాలు ప్రభుత్వాన్ని నడిపించిన తర్వాత, 2 దఫాలుగా ప్రభుత్వాన్ని నడిపించిన తర్వాత ఎంత ఆస్తులు పెరిగాయంటూ కూడా ఒక సౌద పత్రం అంటూ, సో ఒక పత్రాల రాజకీయం కాంపిటీషన్ మాత్రం ప్రతిపక్షాల మధ్య అధికార పక్షం మధ్య నడుస్తుందని చెప్పడంలో ఎట్లాంటి
రైట్ శ్రీకాంత్, ఇప్పుడు ఇదే విషయానికి సంబంధించి కూడా మనతో పాటు డిస్కస్ చేయడానికి బండారు రామ్మోహన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు మనతో పాటు
Yes Sunitha, thank you. So మొత్తానికి అంటే రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ లో మనం చూడొచ్చు, అటు ప్రతిపక్షాన్ని గట్టిగా అంటే గతంలో చేసినటువంటి అవినీతి ఏంది, వాళ్ళు రాష్ట్ర ఖజానాను మొత్తం ఖాళీ చేయడం జరిగిందంటూ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడుతూ ఖచ్చితంగా తెలంగాణను ఒక సంపద సృష్టిస్తాం, అమలు 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశాన్ని అమలు చేస్తాం అంటూ కూడా మాట్లాడినటువంటి సందర్భం మనం చూసాం. అట్ the same time రేపటి నుంచి గడిల నుంచి పాలన అనేది గ్రామంలోకి వెళ్తోంది. ఒక ఇదివరకే మనం చూసినాం, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు ఉందో ఆ రోజు కూడా ప్రగతి భవన్ ఆ కంచెని తీసేసి ప్రగతి భవన్ కంచెను తొలగించి ప్రజాభవన్ గా మార్చిన తర్వాతనే ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భం కూడా మనం చూసాం. సో ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ముందున్నటువంటి అస్త్రాలు ఏంటి? 6 గ్యారెంటీలకు సంబంధించి అమలు కోసం వెయిట్ చేస్తున్నారు, 100 రోజులు వెయిట్ చేస్తామంటూ కూడా మాట్లాడినా కానీ ఇప్పుడు నిజానికి అంతవరకు వెయిట్ చేసే సమయం కూడా లేదు. సో ప్రతిపక్షం దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏంటి? ఆయుధం కేసీఆర్ మాత్రమే ఆయుధమా? 6 గ్యారెంటీలు congress party ఈసారి ఎంపీ ఎలక్షన్స్ కూడా ఆయుధంగా మారబోతోందా? సో ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించిన అంశం కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డుకు లింక్ అనేది ప్రస్తుతానికి లేకపోయినా కానీ రేషన్ కార్డుల వ్యవస్థ అనేది తొందరలోనే ఇష్యూ చేయడం జరుగుతుంది. అండ్ మోరోవర్ ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది ప్రభుత్వం ఉన్నంత కాలం. సో దీంట్లో ఎట్లాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అయోమయం అవసరం లేదంటూ కూడా ముఖ్యమంత్రి చెప్పినటువంటి సందర్భం. రైట్, మనతో పాటు బండారు రామ్మోహన్ రావు గారు కూడా ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. రామ్మోహన్ రావు గారు, గుడ్ ఈవినింగ్.
శ్రీకాంత్ గారు గుడ్ ఈవినింగ్. అలాగే సునీత గారికి కూడా చెప్పండి.
ఎస్, శ్వేతపత్రం, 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 ఇప్పుడు సౌదపత్రం. సో 3 పత్రాలు ప్రస్తుతానికి ఈసారి కీలకంగా మారినాయి. ఇందాక మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడుతూ కేసీఆర్ ఆస్తులపైన సౌదపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉందంటూ కూడా మాట్లాడడం జరిగింది. అయితే దీని వెనకాల నెక్స్ట్ కార్యక్రమమే అటు కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి అధికారులను కూడా పిలవడం జరిగింది. ఎంక్వైరీ అందరిపైన కూడా ఎంక్వైరీ అనేది ఒకటి వేస్తుంది ప్రభుత్వం, క్లియర్ గా అర్థమవుతోంది. సో ఈ ఎంక్వైరీలో ఈ సౌదపత్రాన్ని ఎట్లా చూడాలి? ఎంపీ ఎలక్షన్స్ కు దగ్గరగా ఉన్నాం, సో మరీ సూన్ మరొక 2-3 నెలల్లో ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఈ 6 గ్యారెంటీల అమలు అసాధ్యం అంటూ మాట్లాడినటువంటి ప్రతిపక్షాలకు ఈ రోజు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఖచ్చితంగా అమలు చేస్తాం, ప్రజల్లోకి వెళ్తాం, గడిల నుంచి గ్రామాల్లోకి పాలన తీసుకొస్తున్నాం, మీరెవరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, అధికారులు మీ దగ్గరకు వస్తారు అంటూ రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే గనక ప్రతిపక్షాల ఆయుధాలు ఏమనుకోవచ్చు?
ఖచ్చితంగా ఇప్పుడు మనకు ఎతిప్రాసలు కలిసినట్టు శ్వేతపత్రం, శ్వేతపత్రం, సౌధపత్రం.
ఎస్,
యాక్చువల్గా సౌధపత్రానికి అవకాశాలు ఉన్నాయి ఇప్పటికే శ్రీకాంత్ గారు. ఎట్లా అంటే మనకి ప్రతి సంవత్సరం ఎమ్మెల్యేల ఆస్తులు, మంత్రుల ఆస్తులు, అప్పులు వాటి గురించి స్పీకర్కి సమర్పించాలి.
ఎస్,
అది సక్రమంగా అమలు చేస్తే ఈ పత్రాలు అవసరమే లేదు.
అవును,
నా ఉద్దేశం ఏంటంటే 20 రోజుల పరిపాలన, 7 డిసెంబర్ నాడు ప్రమాణ స్వీకారం చేశారు, ఇవాళ 27 డిసెంబరే కనుక రేవంత్ రెడ్డి గారి పరిపాలన సజావుగా ఒక మునుము ప్రకారం, తెలంగాణ భాషలో చెప్పాలంటే ఒక సరైన మునుము, సరైన పథంలోనే ఉందని నేను అంటున్నాను.
అవును, ఎస్, అవును, అవును,
ఇప్పుడు చాలా ఎదిగారు కూడా రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు కాబట్టి, కానీ ఈ ముఖ్యమంత్రికి 20 రోజులు రకంగా 100కి 89 మార్కులు వేయొచ్చు. అప్పుడప్పుడు సెటైర్లు విసిరినా కూడా ఆ పరిపాలన విషయంలో మాత్రం మంచి పరిణతి సాధించుకునే ప్రయత్నం చేస్తున్నారు, మంచి అభినందించాలి. సరే, కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చారు, అన్నప్రాసన నాడే ఆవకాయ పచ్చడి పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పటికే ప్రతిపక్షాలు అటు బీజేపీ కానీ ఇటు టీఆర్ఎస్ కానీ మొదలు పెట్టి ఇది సరైంది కాదు. కేసీఆర్ గారు అన్నట్టే ఒక 6 నెలల టైం ఇచ్చి చూద్దామని నేను అంటున్నాను. అంటే మనకు హనీమూన్ పీరియడ్కి వెళ్ళాలి కదా. ఈ దశలో ఇప్పుడు మనకు ప్రజాపాలన అనే అంశం తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు.
అవును
ఎప్పుడైనా ఇది పాజిటివ్ అంశం. ప్రజలకు ఎట్లా ఉంటుందంటే శ్రీకాంత్ గారు, మన ఇంటికి ఎవరైనా వచ్చారు అనుకోండి, వస్తే భోజనం చేసిండ్రా అని అడిగితే పెట్టినంత బరాబరే, వాళ్ళు మనం పెట్టకపోయినా సరే.
అవును వాస్తవం.
అట్లాగే కరచాలనానికి, నమస్కారానికి, ఆలింగనానికి కొంచెం దగ్గర తీసుకోవడానికి తేడా ఉంటది కదా.
అవును
ప్రజలు అట్లా ఫీల్ అవుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, మాకు మా బాధలు కానీ మంచి చెడు అయినా కాకుండా వినే అవకాశం ఇస్తున్నారు. పరిష్కరించకపోయినా వినే అవకాశం మొట్టమొదటి కదా, అది తృప్తి పరుస్తుంది.
అవును అవును ఉమ్, అవును
అది మొదలు సెక్రటరీ మనకు ప్రగతి భవన్లో జరిగింది. ఇవాళ ప్రజాపాలన పేరు మీద 2 టీములు చేసి ఎండిఓ ఒకవైపు, ఎంఆర్ఓ ఒకవైపు, గతంలో జన్మభూమి సభలు ఇవాళ జరిగేవి కదా, అదే మూసలో జరిగినా కూడా మనకు ప్రజల దగ్గరికి పరిపాలన పోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజల దగ్గర ప్రజాప్రతినిధులు అట్లా ముఖ్యంగా అధికారులు పోతున్నారు. అంటే ఎగ్జిక్యూటివ్ చేయాల్సిన పని అదే కదా, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు.
అవును అవును ఉమ్,
ఇది మంచిదే. ప్రతి సమస్య అక్కడ ఇచ్చిన అప్లికేషన్ ప్రతిదీ పరిష్కరిస్తారు అని నేను అనుకోవడం లేదు, కానీ ఒక విషయం అయితే ప్రభుత్వానికి తెలుస్తుంది కదా, సెక్రటరీ చేస్తారు, ఏ అప్లికేషన్ దేనికి మనకు వస్తుంది. అందుకని రేవంత్ రెడ్డి గారు స్పష్టత ఇచ్చారు. కొన్ని అప్లికేషన్లలో కొన్ని కాలం లేకపోవచ్చు, అందులో ఉన్న సమస్య కాకుండా వారికి ప్రత్యేకమైన సమస్య కూడా దాన్ని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది.
అవును
అంటే 6 గ్యారంటీలు కాకుండా కూడా వేరే సమస్య ఏమైనా ఉండొచ్చు ఎవరికైనా, భూమి సమస్య ఇవి కాకుండా భార్యాభర్తల పంచాయతీ కూడా వస్తుంది ఇక్కడికి, ఏళ్లుగా నాడుతున్న సమస్య, లేకపోతే ధరణిలో సమస్య వస్తుంది.
వాస్తవం. అవును అవును ఎగ్జాక్ట్.
వీటన్నింటి గురించి ఎక్కడికక్కడ అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నామని చెప్పారు. అప్లికేషన్లు తీసుకోవడంతో కొంతవరకు మొట్టమొదటి స్టెప్ అని నేను అంటున్నాను. రెండో స్టెప్, మూడో స్టెప్ పరిష్కారం అయిపోవాలి. అది ఎంతవరకు లీగల్ గా లేని అయితే వెంటనే పరిష్కారం చేయొచ్చు. ఆర్థికంగా భారం లేనివి కూడా ఉంటాయి శ్రీకాంత్ గారు, కొన్ని అన్నిటికీ ఆర్థికంగా సంబంధం ఉండదు, ఆర్థికంగా లేనివి కూడా పరిష్కరించవచ్చు.
అవును అవును అవును.
అట్లా ప్రజాపాలన అనే పేరు మీద గ్రామాల్లోకి 28 రేపటి నుంచి 6 డిసెంబర్ వరకు, అంటే ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల లోపట్నే ప్రజల నుంచి వింటున్నారు. అంటే వినడం ముఖ్యమంటున్నాను. ఎప్పుడైనా కూడా కాన్ కోల్సర్ సునో
మీరు చెప్తున్న దాని ప్రకారం ప్రజల్లోకి వెళ్ళడానికి, ఈవెన్ ప్రజల దగ్గరికి పాలన వెళ్ళడానికి అధికారుల నేరుగా, ఇప్పుడు ఇంతవరకు మనం చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రజలు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగడాలు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుల చుట్టూ తిరగడాలు, ఈవెన్ ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కోసం కూడా చక్కర్లు కొట్టినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. బట్ ఇట్లా నేపథ్యంలో ఈసారి గ్రామ స్థాయిలోకి ప్రభుత్వం పోతుంది, అధికారులు పోయి అక్కడ కుర్చీ వేసుకొని కూర్చొని సమస్యను సొల్యూషన్ తీసుకొస్తున్నారంటే కనుక ఇక్కడ ఇంకో పాయింట్ కూడా మాట్లాడాలి. అంటే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేటీఆర్ ఒక మహిళకు సహాయం చేయడం హర్షించదగ్గ విషయమే. అంటే అక్కడ ప్రజావాణిలో సహాయం జరగలేదు కాబట్టి, అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి ప్రతిపక్షం దగ్గరికి రావచ్చు, వీళ్ళు న్యాయం చేయొచ్చు. బట్ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ న్యాయం జరగనే కదా ఈ రోజు ప్రజావాణికి ప్రజలంతా వెల్లువలా వస్తున్నారు. సో ఇది ప్రతిపక్షానికి ఆయుధం అనుకోవాలా, లేదంటే ప్రతిపక్షం అక్కడ ఫెయిల్ అయింది అనుకోవాలా ఈ సహాయం అన్న పాయింట్ ఒకటైతే కనుక, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, congress party ప్రభుత్వం ప్రజల్లోకి ఇంకా నేరుగా వెళ్ళి వాళ్ళ గడప గడపను టచ్ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సో ఇట్లా నేపథ్యంలో ప్రతిపక్షం ఆయుధం ఏమనుకోవాలా, అటు బీజేపీ అయినా కానీ ఇటు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి brs party అయినా కానీ?
ఒకటి, ఇప్పుడు 1,00,000 రూపాయల సహాయం చేయడం అనేది కేటీఆర్ గారు అవివేకం అంటున్నాడు. ఎందుకంటే మొన్ననే కదా మన ప్రజావాణి మొదలుపెట్టింది, అక్కడికి వెళ్ళారు, మాట్లాడారు, పరిష్కారం అప్పుడే కాలేదనుకుంటే మీ 9.5 ఏళ్ళ సంగతి ఏంది అని అడుగుతారు కదా ఎవరైనా.
ఎస్,
కనుక అప్పుడే తొందర వద్దు అంట.
పాయింట్.
అందుకని కేటీఆర్ గారు ఒక మంచి సెటైర్ వేసి 1,00,000 కోట్ల అవినీతి, దానిలో 1,00,000 వంచారు ఏమైతుంది అని అన్నారు. అందుకని అనవసరంగా గెలుక్కొని చేసుకోవడం లాంటిది.
<laughs>
అంటే ఇప్పుడు తమలపాకుతో నేను ఇట్లా అంటే తమ కడుపు చెక్క కట్టించి వస్తుంది కదా, అది జరిగింది ఇక్కడ.
అవును
రెండోది ఏంటంటే ఇవాళ ఎన్నికల ప్రభావం లేకుండా ఏముండదు. అతి త్వరలో 2 నెలలకు వస్తున్నాయా, 4 నెలలు మాక్సిమం ఏప్రిల్లో జరగాలి, లేకపోతే ఫిబ్రవరి లోపల జరగాలి. మధ్యన మార్చిలో ఎగ్జామ్స్ ఉంటాయి కనుక కష్టమే. నా ఉద్దేశం అయితే, నా అంచనా అయితే జనవరి 22 దాకా ఎలక్షన్ కమిషన్ ఈ కొత్త ఓటర్ లిస్ట్ అంటే సవరించిన ఓటర్ లిస్ట్ సమ్మరీ రివిజన్ పూర్తి చేసి 22 కల్లా ఫైనల్ లిస్ట్ వస్తుంది కనుక 24, 22 నాడే మనకు రామాలయ మన ప్రారంభోత్సవం ఉన్నది.
అవును
ఆ తర్వాత టైం ఇస్తే మార్చిలో ఎగ్జామ్స్ ఉంటాయి కనుక ఏప్రిల్ లాస్ట్ వీక్ లో ఎలక్షన్స్ రావచ్చు. మే 30 తర్వాత అంటే అసెంబ్లీ పార్లమెంట్ మొట్టమొదటి సమావేశాలు జరిగినాయి జూన్ లో జరిగినాయి కనుక మే అంతా టైం ఉంది మనకు, కనుక అప్పటికి పోవచ్చు. సరే, ఎప్పుడు వచ్చినా ఈ 2 నెలలు 4 నెలలకు పోయినా కూడా ఈ ఎన్నికల నేపథ్యంలోనే ఈ విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి అంటున్నాను నేను.
అవును అవును.
మొట్టమొదటిది congress party ఉన్న పెద్ద సవాల్ ఏంటంటే ఈ 6 గ్యారంటీల్లో ఇప్పుడు 2 గ్యారంటీలు తీర్చలే congress party చేసింది. అందులో ఒక్కొక్కటి, ఒకటేమో ఆరోగ్యశ్రీ 10 లక్షలు గతంలో పెంచామన్నారు, దాన్ని కొనసాగిస్తామంటున్నారు.
Yes,
ఒరిజినల్ గా వీళ్ళు కొత్తగా మొదలు పెట్టినామంటున్నారు. కానీ మహిళలకి ఇచ్చే గ్యారంటీల్లో 3-4 ఉన్నాయి కదా, అందులో ఒక్కటి బస్సు ప్రయాణం మాత్రమే సాకారమైంది. అందులో 6 గ్యారంటీలో 2గా 6లో పాక్షికంగా 1, 2 మొదలు పెట్టారు. ఎక్కడో మొదలు పెట్టాలి కదా, మొదలు పెట్టారు.
of course of course. అవును
ఇక్కడ సవాల్ ఎక్కడ వస్తుందంటే ఈ 6 గ్యారంటీల్లో 100 రోజుల లోపల తీరుస్తామనే కొన్ని ప్రమాణ స్వీకారం తెల్లవారే వారు అనుకున్న ప్రకారం 9వ తారీఖు ప్రమాణ స్వీకారం అన్నారు. ఓ 2 రోజులు ముందే అయింది. 9 నాడే మీరు రుణమాఫీ సంతకం మొదలు పెడతా అన్నారు.
అవును
ఈ 6 గ్యారంటీల్లో శ్రీకాంత్ గారు రుణమాఫీ లేదు, ఒరిజినల్ గా రుణమాఫీ బయట నుంచి ఇచ్చింది.
అవును
అట్లాగే ఇంకొకటి రెండు, ఒకటి రెండు కూడా వేరు బయట నుంచి ఉన్నాయి. ముఖ్యంగా ఓపీఎస్ ఉద్యోగులు కూడా రేపు వెంటబడతారు. ఎందుకంటే ఉద్యోగులు కొంచెం ఓపిక పడుతున్నారు, కానీ రేపు పొద్దున ఉద్యోగులు ఏమంటారు, ఓపీఎస్ మళ్ళీ పునరుద్ధరించమంటారు కదా, అది పెద్దది.
అవును
అసలు ఈ 6 గ్యారంటీలు ఒక ఎత్తు అయితే నేను చెప్పిన ఈ 2 గ్యారంటీలు బయట గ్యారంటీల్లో లేని గ్యారంటీలు రేపు సమస్య తెస్తాయి. సరే, 6 గ్యారంటీల్లో ఇప్పటికే బీజేపీ వాళ్ళు కూడా మొదలు పెట్టారు.
అవును.
ఎందుకంటే వాళ్ళ స్వార్థం ఏంటంటే రేపు ఎన్నికలకు 2 జాతీయ పార్టీలు ప్రధానంగా పోటీ పడుతుంటాయి.
ఎస్ ఎస్.
ఎందుకంటే ఇప్పుడు సమస్య ఎక్కడ వస్తుందంటే మనకు ఎన్డీఏ కూటమికి ఏమన్నా ఉంటే దక్షిణ భారతదేశంలోనే పలుకుబడి ఉంది.
అవును
ఉదాహరణ చూసుకుంటే స్టాలిన్ తోని మిత్రపక్షంగా ఉండి తమిళనాడులో, కర్ణాటకలో అధికార పక్షంగానే ఉన్నది, తెలంగాణలో అధికార పక్షంగానే ఉన్నది.
అవును. ఎస్.
ఈ దక్షిణ భారతదేశంలో 135 సీట్లలో బీజేపీకి ఉన్న అవకాశం ఉన్న రెండే రెండు రాష్ట్రాలు, మొట్టమొదటి కర్ణాటక, ఆల్మోస్ట్ ఆల్ సాచురేటెడ్ పాయింట్ కు చేరుకున్నారు.
అవును.
2019లో సాధ్యమైన ఎక్కువ స్థానాలు గెలుచుకుంది, 1-2 తప్ప 28 స్థానాల్లో.
ఎస్.
కనుక తెలంగాణలో 4 నిలవ చేసుకునే అవకాశం కోసం బీజేపీ చూస్తుంటది. ఇటు పక్కన కాంగ్రెస్ కూడా ఏం చేస్తుంది, 3 ఉన్నాయి ఇప్పటిదాకా కాంగ్రెస్ కు, ఈ 3 13 చేద్దామని ఆలోచన ఉంటుంది, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉంది కదా. అయితే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలోనే ఈ విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. ఇందులో ప్రధానంగా 2 ఉంటాయి, 3 ముక్కల ఆట జరుగుతుంది.
పాయింట్.
అధికారంలో మొన్నటి దాకున్న టిఆర్ఎస్, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న congress party, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ. మూడు ముక్కల ఆటలో ఈ రెండు పార్టీల మధ్యన ప్రధాన పోటీ ఉంటది. అంటే రెండు జాతీయ పార్టీలు పోటీ ఎందుకు పడతాయి అంటే ఉత్తర భారతదేశంలో కాంగ్రెస్ వర్సెస్,
అంటే మీరు అన్నట్టు congress party, Bharatiya Janata party రెండు ప్రధాన పార్టీలు, జాతీయ పార్టీలు పోటీ పడుతున్నాయంటే ఇందాక మీరు చెప్పినట్టు గతంలో గెలిచినట్టు, గతంలో అధికారంలో ఉన్నటువంటి brs party, సరే ఈ రోజు ఎన్నికల తర్వాత brs party పరిస్థితి బాగాలేకపోయినా కానీ అనుకున్న స్థానాలు రాకపోవడం ఒక ఎత్తు అయితే గనక వ్యతిరేకతను భారీగా మూట కట్టుకోవడం ప్రధానమైనటువంటి సమస్య బీఆర్ఎస్ పార్టీకి. ఇప్పుడున్నటువంటి అంటే గతంలో చూస్తే గనక భారీ మెజార్టీ తోటి ఎంపీ స్థానాలను గెలుచుకుంది, ఎంపీ అభ్యర్థులు లక్షల ఓట్లు, 2 లక్షల ఓట్ల మెజార్టీ తోటి కూడా గెలిచినటువంటి సందర్భాలు మనం చూసాం పోయినసారి ఎన్నికల్లో. బట్ ఈసారి గనక అట్లాంటి కాన్ఫిడెన్స్ brs party నాయకుల్లో ఉందా? ఒకవేళ ఆ పార్టీలో ఆ నాయకత్వానికి ఆ బలం రావాలన్నా కానీ, ఆ కాన్ఫిడెన్స్ రావాలన్నా కానీ కేసీఆర్ లాంటి వ్యక్తి, కేసీఆర్ మళ్ళీ రంగంలోకి దిగి ఈసారి మళ్ళీ ఎంపీగా పోటీ చేసి వాళ్ళు అనుకున్నటువంటి గతంలో జాతీయ స్థాయిలోకి వెళ్ళి రాజకీయాలు చేస్తాం అనుకోవడానికి ఈసారి ఈ ఓటమిని ఎంపీ ఎలక్షన్స్ తోటి ఏమైనా వేదికగా చేసుకొని మళ్ళీ ఒక అడుగు ముందుకేసే అవకాశం ఉందనుకోవచ్చా? గజ్వేల్ నుంచి కాకుండా ఈసారి మళ్ళీ మెదక్ నుంచి కూడా పోటీ చేసే అవకాశాలు అంటూ కూడా ఈ రోజు వినోద్ కుమార్ ఓ సందర్భంలో మాట్లాడినట్టుగా తెలిసింది. సో కేసీఆర్ స్ట్రాటజీ జాతీయ రాజకీయాల్లోకి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పునర్నిర్మించడానికి ఏమైనా ఈ ఎంపీ ఎలక్షన్స్ ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయా? ఏమైనా గట్టి పోటీ ఇచ్చే ఛాన్స్ ఉన్నాయనుకోవచ్చా?
అంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఎలక్షన్ రిజల్ట్ తెల్లారి నుంచి మెదక్ పార్లమెంటు సభ్యుడిగా అభ్యర్థిగా కేసీఆర్ గారు ఉంటారని. కానీ 2014 అదే పని చేశారు.
ఎస్, అవును
2014లో మెదక్ ఎంపీ గెలిచారు, గజ్వేల్ ఎమ్మెల్యేగా గెలిచారు.
అవును
కనుక అది విడిచిపెట్టుకొని రాష్ట్ర అసెంబ్లీలో ముఖ్యమంత్రి అయింది కనుక రాష్ట్ర అసెంబ్లీ ఎమ్మెల్యే ఉంచుకున్నారు. ఇప్పుడు కూడా అదే పని చేస్తారు.
అవును
అసలు యాక్చువల్ గా రేవంత్ రెడ్డి గారిని చూసుకుంటూ అసెంబ్లీలో కూర్చోవడానికి సిద్ధంగా లేరు వారు. కనుక దగ్గరలో వచ్చే ఎన్నికలు చూసుకోవాలి.
అవును
ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా మహా అయితే ఇంకొక బడ్జెట్ సమావేశం మాత్రమే జరుగుతాయి. ఇప్పుడు కొత్తగా జరిగేది ఇప్పుడు అసెంబ్లీలో రేపటి మార్చిలో, మనం ఫిబ్రవరిలో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడతారు. ఆ తర్వాత మార్చిలో జరిగే ఆ బడ్జెట్ సమావేశంలో వస్తారో రావో తెలియదు. కనుక ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా అభ్యర్థిగా పోటీ చేస్తారు వారు.
అవును
మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా గెలవాలి, రాష్ట్ర జాతీయ రాజకీయాలకు పోవాలి. కానీ జాతీయ రాజకీయాల పట్లనే ఇప్పుడు కూట్లో రాయి తీశారు కేసీఆర్ గారు, ఏట్లో రాయి తీయలేకపోయారు. అంటే ప్రతిసారి ఏమైందంటే 2014లో అతి తక్కువ మెజార్టీ 63 సీట్లు, ఇప్పుడు 64 సీట్లు కాంగ్రెస్ కి ఎట్లాగూ రాష్ట్రంలో వచ్చింది, అప్పుడు 63 సీట్లతో వచ్చారు.
అవును
తర్వాత ఫిరాయింపుల ద్వారా తీసుకున్నారు. 63 వచ్చిందో 88 వచ్చిన తర్వాత అదే పని చేయడం, రెండోసారి చేయడం. రెండోసారి కూడా చాలా ఎక్స్పెక్ట్ చేశారు. వారు ఏమనుకున్నారంటే జాతీయ స్థాయిలో మోడీ ప్రభుత్వం పూర్తిగా సుస్థిరమైన ప్రభుత్వం రాదు, అది హంగ్ వస్తుంది, అప్పుడు మా పాత్ర ఉంటుందని అప్పుడు చెప్పారు.
అవును అవును
మొన్న మొన్న కేటీఆర్ కూడా అదే మాట్లాడారు, రేపు 2024 ఎన్నికల్లో జరుగుతుంది.
అవును.
అప్పుడే ఫెయిల్ అయ్యారు, ఇప్పుడు ఇంకా ఫెయిల్ అవుతారని నేను అంటున్నాను. ఖచ్చితంగా కేంద్రంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఇండి కూటమికే ఉంటది. కేసీఆర్ కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏ పేరు పెట్టుకున్నా దీని స్థానం కేవలం మన రాష్ట్రానికి పరిమితం అవుతుంది. కనుక కేసీఆర్ గారు 2018 చెప్పండి.
అంటే మీరు ప్రస్తావన, రామ్మోహన్ రావు గారు మీరు ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు అడగాల్సి వస్తుంది. ఎందుకంటే మొన్న congress party మీ సమావేశంలో కూడా ఒక తీర్మానం చేయడం జరిగింది. సో దానికి సంబంధించి అంటే పొలిటికల్ యాక్షన్ కమిటీ ఏదైతే మీటింగ్ చేసిందో పిఎస్సి సమావేశం, దాంట్లో సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలంటూ మేము తీర్మానం చేసుకున్నాం. రిక్వెస్ట్ లెటర్ అంటే వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. పోటీ చేస్తారా చేయరా పార్టీ అధిష్టాన నిర్ణయం. బట్ ఒకవేళ అదే జరిగితే కనుక కామారెడ్డి లాంటి సీన్ మళ్ళీ మెదక్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా? సోనియా గాంధీని కేసీఆర్ పైన దింపడానికి ఏమైనా అవకాశాలు అనుకోవచ్చా? తెలంగాణ ఇచ్చిన వ్యక్తి, తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తి మధ్యలో ఏమైనా పోటీ ఉండే ఛాన్స్ ఉంటాయంటారా? సో జాతీయ రాజకీయాల్లో ఎట్లాంటి ప్రభావం చూసే ఛాన్స్ ఉంటాయి అనుకోవచ్చు?
ఖచ్చితంగా కష్టకాలంలో మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ కాంగ్రెస్ పార్టీని ఆదుకున్నది.
ఎస్
ఒకనాడు వెనక్కి వెళ్తే మనం శ్రీకాంత్ గారు 71లో congress party చీలిపోయి అటు అర్స్ కాంగ్రెస్, ఆ తర్వాత రెడ్డి కాంగ్రెస్, ఈ సందర్భం వచ్చిన సందర్భం చూసుకుంటే మనకు 71 మధ్యంతర ఎన్నికల్లోనే మెదక్ ఆ జిల్లాకు చెందిన వాడిని కనుక నేను మెదక్లో బాగారెడ్డి గారు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ గా మనకు ప్రధాన సలహాదారుగా ఉండి అప్పుడు మంత్రి పదవికి రాజీనామా చేసి మెదక్ నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ చేశారు, గెలిచారు కూడా.
ఎస్ అవును అవును అవును
అప్పుడు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ దాని వలన వచ్చిన తర్వాత అవన్నీ వచ్చినాయి. కనుక ఇప్పుడు కూడా అదే సెంటిమెంట్ వినియోగిస్తారని నేను అనుకుంటున్నాను. అప్పుడు మీరు అన్నది జరుగుతుంది, కేసీఆర్ వర్సెస్ సోనియా గాంధీ అవుతుంది.
అవును
ఎందుకంటే సోనియా గాంధీ కుటుంబం వారి ఆశీస్సులను తీసుకొని వచ్చి పార్టీని కలుపుతామని చెప్పి తర్వాత వెనుక మళ్ళీ యూటర్న్ తీసుకొని మొత్తం అంతా నడిపారు కనుక అది కూడా సీను రాజకీయాల్లో శ్రీకాంత్ గారు ఏదైనా సాధ్యమే అంటున్నారు. గుర్రం ఎగరాను వచ్చు కనుక మీరన్న రామారెడ్డి సీన్ అక్కడ సాధ్యం కావచ్చు అంటున్నాను.
ఎస్
అప్పుడు ప్రజలు ఎవరికి తీర్పిస్తారని మళ్ళీ ఇంకొక ఉంటది. అప్పుడు సోనియా గాంధీ గారు ఓడిపోవచ్చు, కేసీఆర్ గారు ఓడిపోవచ్చు.
ఎస్ పాయింట్ పాయింట్
చూసాం కదా మనం. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఓడిపోయారు కామారెడ్డిలో, ఉన్న ముఖ్యమంత్రి ఓడిపోయారు కామారెడ్డి.
అవును వాస్తవం.
ప్రజలు చాలా విఘ్నులు, మంచి తీర్పిస్తున్నారు.
అవును
రెండు చోట్ల ఓడగొట్టారు, ఒక చోట ఓడగొట్టారు, ఎక్కడ ఎవరి నుంచాలో వాళ్ళు వస్తారు. ప్రజలు ఎప్పుడు కూడా నాయకులను ఎవరిని ఎక్కడ పెట్టాలో చేస్తున్నారు. అది మాస్ హిప్నటిజం లాగా, అంటే రాష్ట్రం అంతా ఒకే ఆలోచనతో ఉంటది. వేరువేరుగా ఉన్నా కూడా మాస్ గా వచ్చింది. హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్ ఒక ప్రాంతంగా ఒక రంగా ఆలోచన, అభివృద్ధికి పాజిటివ్ ఓటేశారు.
అవును అవును
ఉత్తర తెలంగాణ అంతా కూడా బీజేపీ వర్సెస్ టీఆర్ఎస్ అయింది. చూసింది కదా మీరు, 7 సీట్లు అక్కడనే వచ్చినాయి, బీజేపీకి వచ్చినాయి 8లో, ఒక్క రాజాసింగ్ పెడితే.
వాస్తవం. ఎస్ అవును
తూర్పు తెలంగాణ మీకు మన ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్గొండ కావచ్చు, దక్షిణ తెలంగాణ మహబూబ్నగర్ కావచ్చు, ఇవన్నీ కాంగ్రెస్ వర్సెస్, అంటే రాష్ట్రంలో ఒక విభిన్నమైన పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా నేను ఏమంటున్నానంటే మూడు ముక్కలు ఆట ఉంటుంది. పార్లమెంటుకు మీకేం సంగతి అనే ఒక ఆలోచన కూడా ప్రజలకు వస్తుందని నేను అనుకుంటున్నాను.
అవును
ప్రాంతీయ పార్టీ ఇక్కడ తక్కువ కావడానికి అంతకుముందు 2019లో కారు సారు 16 అని అన్నారు కదా, 16 సారు కారు అన్నారు.
అవును అవును అవును
కానీ ఏమైంది, 9కి పరిమితం చేశారు. ఇప్పుడు ఆ స్టేక్స్ లేవు.
వాస్తవం.
ఆనాడు 2018లో అసెంబ్లీ అప్రతిహత మెజార్టీ 88 సీట్లతో గెలవడం, అప్పటికే ఫిరాయింపుల ద్వారా 100 సీట్లకు దాటడం, ఆ నేపథ్యం వేరు. ఇప్పుడు ఓడిపోయిందా, ఎప్పుడు కూడా పడ్డవాడి మీద 10 రాళ్ళు పడతాయి. ఇవాళ కేసీఆర్ మీద పడ్డాక చాలా మంది మాట్లాడుతున్నారు.
అవును
ఏం మాట్లాడుతున్నారు? అహంకారంతో నేను కూడా అంటున్నా. కానీ మిగతా ఏమవుతాయి అంటే పార్లమెంట్ ఎన్నికల్లో స్టేక్స్ ఎవరి మధ్యన ఉంటాయి? అయితే ఇండి కూటమి లేకుంటే అధికారంలోనే బీజేపీ కూటమి వైపే ఉంటుంది తప్ప మీ స్టేక్స్ ఏంది, మీరు అక్కడ ఏం చేస్తారు వెళ్ళి అనే ఒక ప్రశ్న వస్తుంది.
అవును
అప్పుడు కేసీఆర్ సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ గెలవకపోయినా సరే మన తెలంగాణ ప్రయోజనాల రక్షణ కోసం, మన తెలంగాణ ప్రయోజనాల్లో ముఖ్యంగా విభజన హామీలు కానీ ఇతరత్ర చేయాలంటే అక్కడికి కొట్లాడాలంటే మనకి ఎంపీల బలం కావాలి అని ఒకే ఒక్క మనం స్లోగన్ తీసుకోవాల్సి వస్తుంది.
అవును అవును.
కానీ ప్రజలు ఏమనుకుంటారంటే అక్కడ సుస్థిర ప్రభుత్వం ఏది ఇస్తుంది, ఇండి కూటమి ఇస్తుందా, బీజేపీ కూటమి ఇస్తుందా ఆలోచన చేస్తారు కదా. అందుకని మీరు చూడండి, 9 నెలల తేడాలో 2018లో ఒక రకమైన తీర్పిస్తే 2019కి ఏప్రిల్కి వచ్చాక నా ప్రజల తీర్పు మారింది కదా.
అవును. అవును.
7 సీట్లు ప్రతిపక్షాలకు ఇచ్చారు ఆనాడు, ఇక్కడ అంటే జాతీయ పార్టీలకు ఇచ్చారు 7 సీట్లు, ఎంఐఎం తో 8 సీట్లు పోయింది, 9 మిగిలిన ఇటు పక్కన.
అవును. అవును.
ఇప్పుడు కూడా టిఆర్ఎస్ స్టేక్స్ ఏమిటి, రేపు దేశంలో మీకు 10 మంది ఎంపీలను ఇస్తే 5 నుంచి 6 నుంచి మీరు అక్కడ ఏం చేస్తారు అనే ప్రశ్న వస్తుంది. దీనికి సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు brs party మీద ఉన్నది. అంటే 2 జాతీయ పార్టీల మధ్యన ఆవులు ఆవులు కొట్లాడితే లేక.
రైట్, బండారు రామ్మోహన్ రావు గారు thank you అండి. Thank you Srikanth, thank you for the updates.